Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి టీడీపీ నాయకులు కల్లూరి సుబ్బు వారి భార్య నాగశిరీషల పుత్రిక కల్లూరి.పూర్విక జన్మదినం సందర్భంగా బుధవారం దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించి పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి పెద్ద కూతురు చేతన్ భార్గవ్, ఫ్రెండ్స్ గుర్రం బాలకృష్ణ, మారం శ్రీనివాసరెడ్డి మరియు ఆశ్రమ నిర్వాహకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.